కడప ఆర్టీసీ జోనల్ అభివృద్ధికి బాధ్యతగా కృషి చేస్తానని జోనల్ చైర్మన్ పూల నాగరాజు చెప్పారు. కడప ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా ఆయన ఇవాళ అనంతపురం ఆర్టీసీ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, టీడీపీ నాయకులు ఆయనకు పుష్పగుచ్చాలతో శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందనటానికి తన పదవి నిదర్శనమన్నారు. పార్టీలో ప్రజల కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తింపు ఉంటుందని తెలిపారు. బాధ్యతగా కడప జోనల్ బాధ్యత అప్పగించినందుకు ఉద్యోగులందరితో కలిసి జోనల్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, ఈడీ గారికి, మరి ఆర్టీసీ మరి ఆర్ఎంలు గారికి, డిఎంలు గారికి, మరి సిబ్బందికి, తెలుగుదేశం నాయకులకు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులకు, మరి నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, నా బంధువులకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక కా సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది. జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. మాన్య ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ, యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోనును అభివృద్ధి చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను. మరి ము ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి బీజేపీ పెద్దలు, మరి ముఖ్యంగా మా యువ నాయకుడు, యువగళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.